ఉండాలంటే చాలామంది అడుగుతారు, మా కోసం ప్రార్థన చేయండి అన్న. ఏమని చెయ్యం? మీరు ఏదైనా పని చేసి శ్రమల్లో ఉంటే దేవా వీళ్ళు పని చేస్తున్నారు, శ్రమ ఎత్తుకున్నారు, కొంచెం తోడుగా ఉండి రైట్ రైట్ నాకు తెలిసిన ఆయన ఉంటాను వాళ్ళతో అంటాడు. ఏ పని చేయరు, ప్రార్థన చేయమంటే ఏం చేయాలి? ఎందుకు రావాలి మీతో? అంతే కదండి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఇంట్లో నలుగురు ఉన్నారండి కొడుకులు, ముగ్గురు తినేసి ఇంట్లో పడుకుంటున్నారు. ఒకడు మాత్రం పొద్దున్నే సాయంత్రం వరకు పనిచేసి ఇంటికి వస్తున్నాడు. తల్లి ఎవరిని ప్రేమిస్తుంది, ఎవరిని బాగా చూసుకుంటుంది మీరు చెప్పాలి. ఇంటికి వచ్చిన వెంటనే నాన్న నీళ్ళు తాగుతావారా, ఎలాగ ఎలాగున్నావురా, ఎలాగున్నావు, అన్నం తిన్నావా, ఏమన్నా పెట్టమంటావా, వేడి నీళ్ళు పెట్టమంటావా, సకల పరిచర్యలు తల్లి ఎవరికి చేస్తుంది? కష్టపడి వచ్చిన వాడికి. తిని పడుకుని ఉంటాడు బెడ్ మీద, అమ్మా నీళ్ళు తే అంటే ఆగరా, అంతేనా? నీళ్ళు తేనంటే వాడి మీద గసురుకుంటుంది. ఏం పని చేస్తున్నావు, నీళ్ళు తేవాలరా, ముంచుకుని తాగు, అన్నం పెట్టుకుని తిను. వీడిని మాత్రం నాన్న అన్నం పెట్టమంటావా? చూసారా, మీకు ఇది అర్థమవుతుందా? అంటే శ్రమ ఎవడైతే పడుతున్నాడో, కష్టం ఎవడైతే పడుతున్నాడో వాళ్ళకే భూమి మీద ప్రేమ దక్కుతున్నప్పుడు నువ్వు ఏం కష్టపడుతున్నావని పరలోకంలో ఉన్న కన్న తండ్రి నిన్ను ప్రేమించాలి. నీ కష్టాలు తీయాలి, నీ శోధనలు తీయాలి, నీ ప్రార్థన వినాలి. నువ్వు అడిగిందల్లా ఆయన ఎందుకు చెయ్యాలి, నువ్వు ఆయనకేం చేస్తున్నావని బాగా ఆలోచించండి.